Vijay Kedia ఒకప్పుడు కూతురికి ఆకలి వేస్తే పద్నాలుగు రూపాయలు పెట్టి పాలు కొనలేని పరిస్థితి నుంచి స్టాక్ మార్కెట్ని శాసించే స్థాయికి చేరుకున్నాడు. అంత మాత్రాన కేడియా ఐఐటి, ఐఐఎం లాంటి ఫ్యాన్సీ డిగ్రీలేమీ చేయలేదు. పదో తరగతి ఫెయిల్ అయినప్పటికీ తండ్రి నుంచి వచ్చిన వ్యాపార సూత్రాలను వంటబట్టించుకున్నాడు. సొంత ఊరు కలకత్తాను వదిలేసి ముంబైకి మకాం మార్చుకున్నాడు. దలాల్ స్ట్రీట్లో బులిష్ రన్ కారణంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో అదృష్టం కలిసి వచ్చింది. భారీగా డబ్బు సంపాదించాడు. అంతలోనే పెద్ద కుదుపు. మార్కెట్ కుప్పకూలిపోవటంతో రోడ్డు మీదకి వచ్చేశాడు. చిన్నప్పటి నుంచి కష్టాలు, కన్నీళ్లు చూసిన కేడియా తట్టుకొని నిలబడ్డాడు. కేడియా కష్టాలను చూసి దేవుడికి కూడా పాపం అనిపించిందేమో. రెండు వేల రెండు రెండు వేల మూడులో మార్కెట్లోకి బులిష్ రన్ వచ్చేలా చేశాడు. అంతే, మరోసారి జాక్పాట్ తగిలింది. తినడానికి తిండి లేని స్థితి నుండి ఎనిమిది వందల కోట్లకు అధిపతిగా నిలిచాడు. లైఫ్లో సక్సెస్ అవ్వాలి, కుటుంబాన్ని ఏ కష్టం లేకుండా చూసుకోవాలి అన్న సంకల్పం ఉంటే చాలు, దేవుడు కూడా మనకు సాయం చేస్తాడు అంటారు స్టాక్ మార్కెట్ స్టార్.